ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. మీరు డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఇలాంటి మిస్టేక్స్ ఎన్నిసార్లు చేసింటారో కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. మనం వెళ్ళేది ఒక వస్తువు కోసం, కానీ అక్కడ వెతికేది ఇంకొక వస్తువు కోసం కదా. మన కన్నులు ఏదైతే కలర్ఫుల్గా ఉంది, ఎక్కడ ఏదైతే ఆఫర్లో ఉంది అటువైపే వెళ్తుంది కదా మన మనసు, మన కాళ్ళు, మన కళ్ళు కూడా. అది అవసరం ఉందా లేదా అనేది ఆలోచించాము. ఇదిగో నేను ఇప్పుడు చేసే పని అదే అనమాట. ఇంట్లో ఏమైనా చిన్నపిల్లలు ఉన్నారా? లేరు. కానీ నాకు ఈ యొక్క టాయ్ సెక్షన్కి రాగానే నేను ఒక చిన్నపిల్లని అయిపోతాను. నా కొడుకు ఇంత పెద్దగా అయ్యాడు అనే ఆలోచన మర్చిపోయి, అబ్బా, ఈ బైక్ బాగుంది, ఈ కారు బాగుంది అని అనిపిస్తుంది. నేను ఇంక వాడు చిన్నోడే అనుకుంటాను కదా. మా వాడు అంటే, మమ్మీ నేను పెద్దోడిని కదా మమ్మీ, అవేం నేను వాడను మమ్మీ వద్దు అంటాడు. కానీ నాకు ఎందుకు వాటిని చూడగానే తీసుకుంటే బాగుండు, తీసుకుంటే బాగుండు అనిపిస్తే అంత ముద్దుగా చాలా టెంప్ట్ చేస్తూ ఉంటే, మీరు డీమార్ట్కి వెళ్తే ఏ వస్తువు వైపు మీ మనసు అనేటువంటిది లాగుతుంది కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోదు. నాకు ఈ యొక్క టాయ్ సెక్షన్ రాగానే ఆ టాయ్స్ ఎందుకో ఫుల్ టు ఫుల్ కలర్ఫుల్గా ఉంటాయి, క్వాలిటీ బాగుంటాయి తెలుసా. నాకు టాయ్స్ని ఏ చూసినా బాగా అనిపిస్తే, ఈ టాయ్ ఎలా నడుస్తుందో నాకు అర్థం కాలేదు. తర్వాత అఖిల్కి వచ్చాక వీడియో చూపిస్తే, మమ్మీ పక్కన ఒకటి స్క్రూ లాంటివి ఉంటుంది, దాన్ని తిప్పితే అది మూవ్ అవుతుంది మమ్మీ అని చెప్పాడనమాట. చిన్న దీంట్లో నీకు ఏ టాయ్ నచ్చింది, నెక్స్ట్ టైం ఎప్పుడైనా తీసుకొస్తానులే నాన్న అంటే, ట్రైన్ టాయ్ నచ్చింది మమ్మీ, దాన్ని తలపైన పుష్ చేసి అది ముందుకు వెళ్తుంది మమ్మీ అని చెప్పాడనమాట. ఓహో అవునా నాన్న అన్నాను. ఇలాంటివి అయితే పిల్లలకి చాలా బాగుంటాయి, క్వాలిటీ బాగుంటుంది, మనకి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా బాగుంటుంది. ఇక్కడ బాల్స్ చూస్తూ ఉంటే అమ్మ ఆల్రెడీ మొన్న తీసుకున్నాం మనము అని చెప్పాను. మీ బాల్ ఒకటి ఇది తీసుకుందామా అని అనమాట మా ఆయన. ఇది లాస్ట్ టైం వచ్చినప్పుడు తీసుకున్నామమ్మా అని చెప్పాను. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన ప్రతిసారి మా వాడికి కావాల్సిన ఐటెం ఏదో ఒకటైతే తీసుకెళ్తామన్నమాట. వాడు వచ్చినా రాకపోయినా మా వాడు అడిగిన దానికంటే ఎక్కువనైతే ఇవ్వడానికి ఇష్టపడతాం మా దగ్గర ఉన్నంతలో, మా బడ్జెట్లో. పిల్లలకి ఏంటంటే టాయ్స్ అయితే ఇష్టపడతా ఉంటారు. అబ్బాయిలు అయితే ఎక్కువగా క్రికెట్, మా వాడికైతే క్రికెట్ అంటే చాలా ఇష్టము. బాల్స్ ఎక్కువగా ఇష్టపడతా ఉంటారు, ఫుట్బాల్ అలాంటివి. కాబట్టి ఏదైనా కొత్తగా కనిపించిందంటే బాల్ కంపల్సరీ డిమార్ట్లో తీసుకెళ్లాల్సిందే అనమాట. బాగుంటుంది. ఆ బాల్ చూసారనమాట, ఆల్రెడీ మన దగ్గర ఉన్న బాల్స్ అవి సేమ్ అనేసి ఊరుకున్నారు. వేరే బాల్ తీసుకున్నాము, బాగుంది అది కూడా. అఖిల్ చూపిస్తే ఇది టేబుల్ టెన్నిస్ తీసుకురావాల్సిందమ్మా అన్నాడు అనమాట. సర్లే నాన్న నెక్స్ట్ వెళ్ళినప్పుడు తెచ్చుకుందాంలే అని చెప్పాను. తర్వాత ఈ యొక్క కిడ్డీ బ్యాంక్ ఒకటి తీసుకున్నాము. డీమార్ట్కి వెళ్తే మనకు అవసరం ఉన్న వస్తువుల కంటే అవసరం లేని వస్తువుల్ని ఎక్కువగా మనం మన ట్రాలీ నింపేసుకుంటూ ఉంటాం కదా. ఈ మాటకి ఎంతమంది అవును అంటారో కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోద్దు. నేను ఈరోజు డీమార్ట్కి వెళ్ళింది ఓన్లీ ఆయిల్స్ కోసం మాత్రం. ఎందుకంటే అంతకుముందే నేను శనివారం రోజు మార్కెట్ అంటే డీమార్ట్కి వెళ్ళాను. తర్వాత మళ్ళీ మండే రోజేమో వెళ్ళినట్టు, మండే ట్యూస్డే కాదు వెన్స్డే రోజేమో వెళ్ళినట్టున్నాను. దీపావళికి 2 రోజుల ముందేమో పోయినట్టున్నాను. ఎందుకంటే నేను శనివారం రోజు వెళ్ళినప్పుడు ఆయిల్స్ తీసుకురావద్దు శనివారం అంటారు కదా, ఎప్పుడు ఈ మధ్య శనివారం రోజు వెళ్ళడం అవుతుంది. ఎక్కువగా నేను డీమార్ట్కి వెళ్ళడం శనివారం వెళ్తాను. ఆ రోజైతే హాలిడే ఉంటుంది మా హస్బెండ్కి అనేసి మేము మార్నింగ్ టైంలోనే వెళ్తాం అనమాట, బ్రేక్ఫాస్ట్ అయిపోగానే. ఎందుకంటే ఈవినింగ్ టైంలో చాలా క్రౌడ్గా ఉంటుంది అనేసి. కానీ ఆ రోజు మేము సాటర్డే రోజు వెళ్ళిన రోజు ఈవినింగ్ టైంలో వెళ్ళాము. అఖిల్ స్కూల్కి వెళ్ళేసి వచ్చాక ఎప్పుడు డీమార్ట్కి వెళ్తే నన్ను వదిలేసి వెళ్తున్నారు అంటున్నారు కదా అనేసి అఖిల్ వచ్చాక వెళ్ళాము.
ఆ రోజు ఆయిల్స్ తీసుకోవద్దులేమో, మధ్యలో మళ్ళీ ఒక రోజు వచ్చి తీసుకుందాం అనుకున్నాము. అయితే ఆయిల్స్ కోసం మనం వెళ్ళాము. చూసారా, ఏ జ్యూస్ అది నచ్చుతుంది. అప్పటికే ట్రాలీ పట్టుకుంటే ట్రాలీ ఏమొద్దమ్మా, బాస్కెట్ ఒకటి సరిపోతుంది అంటే బాస్కెట్ ఎందుకు మోయడం, ట్రాలీ అయితే ఈజీగా ఉంటుంది. తీరా ఒక 10 లీటర్ల ఆయిలు, 5 లీటర్ల దేవుడి నూనె తీసుకురావాల్సిన దానికి పోయి ట్రాలీ నింపుకొచ్చాను తెలుసా. మళ్ళీ ఒక 5,000 బిల్ చేసుకొచ్చాము. అలానే ఉంటే డీమార్ట్కి వెళ్తే మనం ఏంటి, ఇంటి దగ్గర షాప్లో కొంటే ఒక 2,000లో ఆయిల్స్ అయిపోతుంది. అలాంటి 5,000 బిల్లు అయితే వేసుకొచ్చాము. అదే మనము డీమార్ట్కి వెళ్తే ఒక్క వస్తువు కోసం పోతే కావాల్సిన వస్తువు కంటే వేరే వస్తువులు చూసి టెంప్ట్ అయిపోతూ ఉంటాం కదా. నా పక్కన ఉన్న అమ్మ అలానే ఉంది, పక్కన ఏదో మిర్రర్ చూసా, మిర్రర్ బాగుందనేసి బాస్కెట్లో వేసేసుకుందాం అలా.